జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాసి యోగం 4వ అధ్యాయం నుంచి 25వ శ్లోకాన్ని తెలుసుకుందాం. దైవమే వాపరే యజ్ఞం యోగినః పర్యుపాసితే బ్రహ్మాగ్ని వాపరే యజ్ఞం యజ్ఞేవ ఏవ ఉపజుహతే. అంటే ఈ వాక్యంలో ఏం చెప్తున్నారంటే, కొందరు ఈ యొక్క దైవాన్ని ఏం చేస్తారంటే దైవరూప యజ్ఞం చక్కగా అనుష్ఠిస్తారు. మరికొందరు ఏం చేస్తారు, హోమ మన యొక్క బ్రహ్మాగ్ని యందు అనగా పరబ్రహ్మ పరమాత్మ యందు రూపాగ్ని యందు అభేద దర్శనం ద్వారా ఈ యొక్క అంతరాత్మ ఆత్మరూప యజ్ఞాన్ని అనుష్ఠిస్తారని చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి, ఏమంటే ఇక్కడ సాకార రూపం నిరాకార రూపం, దైవమే వాపరే అంటే దైవాన్నే అంటే దేవతా రూపాన్నే ఎన్నుకొని ఆ రూపాన్నే మనం పూజించుకుంటూ ఆ రూపానికే నిధి ధ్యాసలు చేసుకుంటూ ఆ రూపాన్నే మనం మనసులో ఆ రూపాన్ని ధ్యానించుకుంటూ ఆ రూపానికే మనం పూజ చేసి ఆ రూపం ద్వారా మనం భగవత్ సాక్షాత్కారాన్ని పొందే ప్రయత్నం చేయాలన్నమాట. ఉదాహరణకి మనకి రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస ఎవరు? కాళీమాతను పూజించారు. ఆయన కాళీమాతను ఉపాసన చేశాడు, ఎంతో ఉపాసన చేశాడు. అప్పటికి ఆమె చివరికి ఆయన ప్రాణత్యాగం ఎప్పుడైతే చేసుకోవాలనుకున్నాడో ఆ సమయంకి ఆమె ప్రత్యక్షమై ఆయనకి కరుణించిందన్నమాట. అలాగా ఆయన ఎంతో తాపత్రయపడ్డాడు. చిన్న పిల్లవాడు ఎలా అయితే తల్లి పాల కోసం రోధిస్తాడో అంతకన్నా ఎక్కువ రోదం చెందాడు తల్లిని చూడాలని. అంటే విగ్రహంలో ఎందుకు కనిపించదు, విగ్రహం ఉన్నప్పుడు అమ్మవారు ఎందుకు ఉండదు, ఈ విగ్రహం నిరుపయోగమా ఉపయోగమా అన్న ఒక సంశయంతో ఆయన ఒక దీనితో బలంగా ఆయన ఒక కోరికని చేసుకొని ఎప్పుడైతే ఉపాసన చేశాడో ఆయన అనుకున్న దాన్ని సాధించాడు. ఆ యొక్క శిలలోనే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాడు. అంటే చూడండి ఎంత గొప్పతనం. మనం ఇవాళ విగ్రహాలు అనుకుంటాం, విగ్రహం ద్వారా అమ్మవారిని తెచ్చుకున్నాడు. అంటే ఆయన యొక్క నిధి అలాంటిది, ఆయన యొక్క ధ్యానం, ఆయన యొక్క పూజ అలాగా తెచ్చుకోగలిగాడు. అలాగే ఇక్కడ రమణ మహర్షి గారు, రమణ మహర్షి ఏం చేశాడు, ఆయన ఒక గృహలో కూర్చొని ఆ యొక్క గృహలో ఆయన యొక్క తొడంతా కూడా దోమలు, పురుగులు, పాములు అన్నీ కొరికేసినా కూడా ఆయన ఆత్మని ధ్యానం చేసుకున్నాడు. అంటే నిరాకార రూపం, ఆత్మరూపం. ఆయన ఎన్నుకున్న రూపం ఆత్మరూపం, నిరాకార రూపంలో ఎన్నుకున్నాడు. ఆయన శరీరం తూట్లు పడిపోయినా ఆయన తెలియదు, రక్తం కారిపోతున్నా కూడా అలాగే చేసుకొని ఆయన తెలుసుకోగలిగి ఇవాళ లోకాలకి అందించాడనమాట. అంటే చూడండి, ఇక్కడ రెండు మార్గాలు. ఈ రెండు మార్గాలు ఎన్నుకున్నప్పటికీ కూడా ఈ రెండు మార్గాలు చేరేది ఎక్కడికి? భగవంతుని తెలుసుకోవడానికి కోసమే. కాబట్టి మనం ఏ మార్గం ఎన్నుకున్నా కాకపోతే సాధనలు వేరు. ఈయనేమో విగ్రహ రూపంలో అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాడు, సాధించుకున్నాడు. ఆయన కూర్చొని ధ్యాన స్థితిలోనే ఆ యొక్క శివుణ్ణి తెలుసుకోగలిగాడు. చూడండి, కాబట్టి మనిషి ఏ మార్గం ఎన్నుకున్నప్పటికీ కూడా చేరవలసింది భగవంతుడే. కాబట్టి ఈ విధంగా మనిషి కూడా ఒక గుడికి వెళ్ళాలనుకోండి, మనం ఏం చేస్తాము, కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళు విమానం ద్వారా, ట్రైన్ ద్వారా, లేకపోతే బస్సు ద్వారా, అలాగే మనకు కావాల్సిన మార్గాలు మనం ఎన్నుకుంటాం. అలాగే మనకు దైవానికి చేరుకోవడానికి ఏ మార్గం ఎన్నుకున్నా మనం దైవాన్ని చేరుకోవచ్చు. కాకపోతే మన మార్గం అనేది మనం ముందు మనసులో మనకి ప్రేరణ రావాలి, చెయ్యాలని ప్రేరణ రావాలి, వెళ్ళాలని ప్రేరణ రావాలి. దానికి అనుగుణంగానే మనకి మార్గం సుగమం అవుతుంది అన్నమాట. కాబట్టి ఈ లోక సందేశం ఏంటంటే, ఈరోజు చేసే ప్రతి ఒక్కరూ మంచి పనులు చేయాలనే, ఏ పని చేసినా నీ స్వార్థం కోసం కాకుండా నలుగురు మంచి శ్రేయస్సు కోసం, నలుగురు అభివృద్ధి కోసం నువ్వు ఎవరైనా ఎన్నుకొని, ఏ మార్గమైనా ఎన్నుకొని, ఆ మార్గంలో చివరిలో ఏముండాలి? లోకానికి ఉపయోగపడాలి, 10 మందికి ఉపయోగపడాలి. నువ్వు చేసే పని 10 మందికి ఉపయోగపడాలి, 10 మంది నిన్ను చెప్పుకోవాలి. అలా అనుకుంటూ చేసి అవన్నీ కూడా భగవదార్పితం చేయండి. ఎప్పుడైతే భగవదార్పితం చేస్తావో ఆ కర్మబంధం మీకు అంటదని ఈ వాక్యం ద్వారా మీరు తెలుసుకోవాలి. కాబట్టి నిత్యం ఒక భగవద్గీత శ్లోకం మీకు అందిస్తున్నాను, తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ భగవద్గీత ఎవరికైతే వినాలనుకుంటారో వాళ్ళకి మనస్ఫూర్తిగా ఖచ్చితంగా వాళ్ళకి పంపించండి. వాళ్ళలో కొంత మార్పు వస్తుంది. ఇంతవరకు వినని వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన చాలా వరకు పెద్ద వయసు వచ్చినప్పటికీ కూడా భగవద్గీత అనేది కూడా స్మరించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా రోజు ఒక వాక్యాన్ని పంపించే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరు వాళ్ళకి కొద్దిగా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ తెలుసుకున్న తర్వాత వాళ్ళు కూడా కొద్దిగా మనసులో ఒక మార్పు వస్తుంది. వాళ్ళు కూడా ఏదో ఒక ప్రయత్నం చేయాలని ఒక ఆలోచన వస్తుంది. దీనివల్ల వాళ్ళ పిల్లలకి చెప్పగలుగుతారు. దానివల్ల సమాజం కూడా బాగుపడుతుంది. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.